Glaucoma. Glaucoma అన్నది ఏంటంటే తెలుగులో నీటు కాసుల వ్యాధి అంటారు. మన బాడీకి ఒక బీపీ అంటారు కదండి, బీపీ ఉన్నట్టే కంటికి కూడా బీపీ ఉంటుంది. Intra ocular pressure. Intra ocular pressure నార్మల్గా 17 to 19 millimeters mercury ఉంటే అది నార్మల్ ఐబాల్ అందరికీ కూడా. కానీ glaucoma అంటే ఏంటి? 21 మిల్లీ మెర్క్యూరీ కంటే ఎక్కువ ఉంటే, 21 మిల్లీ మెర్క్యూరీ కంటే ఎక్కువ ఉంటే దాన్ని glaucoma అంటారు. ఈ glaucoma వల్ల వచ్చిన అంధత్వం వస్తే it's a permanent, permanent disease, there no cure at all. అందుకని క్యాట్రాక్ట్కి క్యూర్ ఉంది, అన్నిటికీ క్యూర్ ఉంటుంది. ఈ glaucoma జబ్బు అన్నది ముందస్తుగా మనం నోటీస్ చేయగలిగితే చాలా వరకు అంధత్వాన్ని నివారించవచ్చు. మరి ఎట్లా, అసలు టైప్స్ ఏంటి? glaucoma మెయిన్గా 2 టైప్స్ అండి. కంజెనిటల్ glaucoma అంటే బుఫ్థాల్మస్, చిన్నపిల్లలకి పుట్టుకతోటే glaucoma వస్తుంది. Number 2 development glaucoma, age అడల్ట్కి. అందులో 3 ఉంటాయి, primary glaucoma, secondary glaucoma. Primary గ్లోకోమాలో closed angle glaucoma and open angle glaucoma. Open angle glaucoma చాలా కామన్ అండి. క్లోజ్డ్ యాంగిల్ glaucoma చాలా తక్కువ టైం వస్తుంది, సివియర్ పెయిన్ ఉంటుంది, హ్యాలోస్ ఉంటాయి. హ్యాలోస్ అంటే రంగురంగులు కనిపిస్తాయని చెప్తూ ఉంటారు పేషెంట్లు. ఇవి కార్నియా తెల్లగైపోవడం, చూపు తగ్గిపోవడం, అది క్లోజ్డ్ యాంగిల్ glaucoma, దాన్నే నేరో యాంగిల్ glaucoma అంటారు. ఓపెన్ యాంగిల్ glaucoma అంటే చాలా కామన్ అండి, అందరికీ ఉంటుంది. ఇది ఎటువంటి వాళ్ళకి వస్తుందంటే, ఒకటి ఫ్యామిలీ హిస్టరీ, నెంబర్ 2 డయాబెటీస్ ఉన్న, నెంబర్ 3 మయోపియా ఉన్న, number 4 some other reasons, unknown reasons, idiopathic. అలాగా ఈ కారణాల వల్ల మనకి open angle glaucoma వస్తుంటుంది. మరి దాని ట్రీట్మెంట్ ఏంటి, ఎలా తెలుసుకోవాలి మనం? దానికి మెయిన్గా ఏంటంటే, వన్ is మనం మూడే మూడు టెస్టులు చేస్తాం. Ocular pressure estimation by Schiotz tonometer కానీ, గోల్డ్ మ్యాన్స్ అప్లనెస్ టోనోమీటర్ కానీ, అంటే నాన్ కాంటాక్ట్ టోనోమీటర్ కానీ, వీటి మూడు ద్వారా మనం అసలు పెయిన్ లేకుండా ఆక్యులర్ టెన్షన్ మనం మెజర్ చేసుకోవచ్చు. అది మోర్ దాన్ 21 ఉంటే గ్లోకోమాని మనం పరిగణిస్తాం. మరి దానికి ఇంకోటి అంటే రెండోది విజువల్ ఫీల్డ్స్. అంటే ఈ గ్లోకోమాలో నర్వస్ డ్యామేజ్ అయిపోయి మెకానికల్ ప్రెషర్ వల్ల ఆప్టిక్ నర్వ్ మీద డ్యామేజ్ అయ్యి, మనకి మీ అందరికీ తెలుసు, ఒక ఆప్టిక్ నర్వ్లో more than 2 millions nerve fibres ఉంటాయి. ఒక్కొక్క నర్వ్ ఫైబరు ఈ ప్రెషర్ వల్ల డ్యామేజ్ అయిపోయి రీజనరేట్ అవ్వదు, సో కంప్లీట్ బ్లైండ్నెస్. అందుకే అలాగ పెరిఫరల్ నర్వ్స్ అన్ని పోవడం వల్ల విజన్ ట్యూబులర్ విజన్ వచ్చింది, తగ్గి అలా చూపు బాగా తగ్గిపోద్ది, నొక్కుపోద్ది, అంటే దాన్ని ట్యూబులర్ విజన్ అంటారు, నేరో అయిపోతుంది, ఫీల్డ్ బాగా తగ్గిపోద్ది. ఆ విధంగా glaucoma జబ్బు మనకే వస్తుంది. ఒక